ఏపీ ప్రభుత్వం 175 పారిశ్రామిక అభివృద్ధి పార్కులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పారిశ్రామిక పరిశ్రమ పార్కులు మన రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా ప్రకాశం జిల్లా ప్రాంతాల్లో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మద్దిపాడు మండలం గుండ్లపల్లి గ్రోత్ సెంటర్ సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయకుమార్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మద్దిపాడు మండల పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు మరియు మద్దిపాడు మండల తెలుగు యువత అధ్యక్షుడు పోతినేని శ్రీనివాసరావు, పారిశ్రామిక వాడ ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అటువంటి ఒక గొప్ప గ్రంథాలు. మరి అటువంటి ఎంఎస్ఎంఈ పార్కుల ఓపెనింగ్ ఉన్నారు. అలాగే మరి కొద్ది ఇంకా కొంచెం టైం ఉందండి, వస్తున్నారు, దిగారు. చాపర్ దిగటం మీ కళ్ళతో మీరే చూశారు కాబట్టి కొద్దిసేపట్లో
జనగణ మంగళ వార్షికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, సుబల వ్యాంధ్రకు ప్రగతిని చారికుడా.
దయచేసి మరి ఎవ్వరు కూడా తోటి ఆనందంతో ముఖం నిండా అలుముకున్నటువంటి చిరునవ్వులతోటి స్వాగతం తెలియచేయండి. అంతేకాని ఎవరు కూడా లేచి నిలబడద్దండి. మరి మీ అందరికీ మరొక్కసారి తెలియచేస్తూ గది గది గదిగో అని చిరు శబ్దం చేస్తున్నటువంటి గుండెలతో అందరు అటువైపు చూస్తూ అనేక అంశాలు మాట్లాడతారు. వారిని కళ్ళారా చూద్దాము, అనేక విషయాలు తెలుసుకుందాము. మనం కూడా ఎంఎస్ఎంఈ ఆంటర్ప్రెన్యూర్షిప్ భాగస్వామ్యంలో మనం కూడా పాలు పంచుకుందాము.
సభా ప్రాంగణం వద్దకు. కాబట్టి మీరు అందరూ వచ్చి ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాము.
పార్లమెంట్ సభ్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేస్తున్నారు.
ఇంటర్ చదివి బీటెక్ ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడల్గా సంపాదించి నేను టాటా ఐరన్ అండ్ స్టీల్ కంపెనీలో టిస్కోలో జాబ్ రిజైన్ చేస్తూ వచ్చి ఈరోజు 10 మందికి ఉపాధి కల్పించడం నుంచి ఇచ్చాను. పేదవాళ్ళందరికీ 2017 partnership summit, CII partnership summit ఇదే యూనిట్ మీ శ్రీకాకుళం జిల్లాలో కూడా ఈరోజు మన కొన్ని గౌరవనీయమైన ఈ ఇండస్ట్రీ వస్తున్నాం.
అన్నగారు, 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 సైడ్ సైడ్ రండి.
మీరు స్వయంగా పాల్గొనే అవకాశం వచ్చింది. ఎప్పటి నుంచో కూడా మీతో పాల్పంచుకోవాలని మాటలు పంచుకోవాలని చూస్తున్నాను సార్. ఎందుకంటే మీరు ఇచ్చిన మార్గదర్శనంతో నేను ఏమీ లేని స్టేజ్లో నేను పేదవాడిని సార్. అటువంటి మీరు ఇచ్చిన స్టేజ్తో ఈరోజు మా కంపెనీ 500 కోట్ల నెట్వర్క్లో ఉంది సార్.
అన్న వెనకరా అన్న.
అటువంటి ప్రతి పేదవారికి సేవ చేయాలన్న దృక్పథంతో.
సుమారు మా జిల్లాలో గాంధీ విగ్రహాలు 100 పైన ఇచ్చాం సార్ ఇంటింటికి. అటువంటి మీ నిర్దేశమే, మీ యొక్క సేవే సార్, మీ యొక్క ప్రోద్బలంతోనే నేను ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని తెలియ సన్మానించినటువంటి మీకు ఈ ఉపాధి పరిశ్రమలకు మరొకసారి ఏర్పాటు చేసినందుకు మాలాంటి ఎంతో ఇది చూసి ప్రేరణ చేసి ప్రతి ఒక్కరూ ఇంటింటి నుండి కూడా నిరుద్యోగ ఎంటర్ప్రెన్యూర్గా తయారవుతారని నేను ఆశిస్తున్నాను సార్.
జరగండి, రండి, కదలరండి.
మీకు ఇంతటి అవకాశం ఇచ్చిన మా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you.
Thank you, thank you. ఇప్పుడు మీరు రామ్మోహన్ రావు ఒకప్పుడు మీ మాదిరిగానే మామూలు వ్యక్తి, పేద కుటుంబం, ఒక ఆలోచన ఉంది. ప్రభుత్వ ఆలోచనకు అనుకూలంగా అనుగుణంగా ఆయన మోటి చేసుకుంటూ వచ్చాడు. బాగా చదువుకున్నాడు, ఫస్ట్ హాస్పిటల్ పెట్టాడు. ఇప్పుడు ఉండడానికి ఇల్లు లేదు, సరిగా కూడా తిండి లేని కుటుంబం నుంచి వచ్చి కసిగా పనిచేశాడు. 500 కోట్ల రూపాయలు నెట్వర్త్ అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే స్థాయికి వచ్చాడు.
సార్ సార్ ఏ అడ్డం అవుతారు,
ఒకసారి జీవితంలో కొంత స్థిరపడితే ఆకాశమే హద్దుగా ఎదిగే అవకాశం ఉంటుంది.
ఆయన అడ్డం వచ్చేసాడు.
దానికి చిరునామాగా రామ్మోహన్ రావు గారు తయారయ్యారు. ఇలాంటి వాళ్ళని వీళ్ళందరూ కూడా మట్టిలో పుట్టిన మాణిక్యాలు. దానికి స్థానం పెట్టడం నా బాధ్యత, అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత.
జరగదు జరగదు జరగదు.
అందుకే ఒకే మాట చెప్పాను ఈసారి, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, అది నా ధ్యేయం. రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు, వెల్ డన్, చాలా బాగా చేశావు. నీలాంటి వాళ్ళందరూ 10 మందిని మోటివేట్ చేయాలి, స్ఫూర్తినివ్వాలి. కంగ్రాట్స్. ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ కాదు. వేస్ట్ నుంచి వెల్త్ తయారు చేయాలి, సంపదను సృష్టించాలి. అదే ఒకప్పుడు గడ్డంతా కూడా వేస్ట్ గా ఉంటే ఆ గడ్డ నుంచి బయోఫ్యూయల్ తీసుకున్నాడు. అదే మరి నేపియర్ గ్రాస్ ఇక్కడ చాలా మందికి అంటే ఒకసారి పెట్టుబడులు పెట్టడానికి పెద్ద అవరోధాలు ఉండవు. మనకు ఆలోచన ఉండాలి. మనం అందిపుచ్చుకునే పరిస్థితి వస్తే చాలా మంది ముందుకు వస్తారు. తర్వాత మనం కూడా పెట్టుబడులు కాకుండా పెట్టుబడులు పెట్టే పరిస్థితి మనకు రావాలి.
Particular. The global, we have seen, we are very nearby, yeah, this is going to be the AI city of entire world and of this company. This is what every time I used to tell my team, how a person is working like that. It is, let us all also put our all efforts to make sure that we
సార్ యాక్చువల్ గా ఇది నేను పాస్ట్ ఒక 5 ఇయర్స్ గా వచ్చి పెట్టాలా పెట్టాలని అని ఆలోచిస్తా ఉన్నాను, కానీ నాకు రైట్ టైం రాలేదు. వన్ ఉమెన్ ఎంటర్ప్రినర్ స్కీమ్ ద్వారా నేను నాకు మంచి రెస్పాన్స్ దొరికి అలాట్మెంట్ దొరికింది సార్. ఇప్పుడు నా కంపెనీ ద్వారా 20 మందికి డైరెక్ట్.
ఓకే అమ్మా, ఏ ప్రోడక్ట్ అమ్మా?
Sir, waste oil recycling sir. Like service station ఉంటుంది, అక్కడ నుంచి ఆయిల్ కలెక్ట్ చేసుకుని చేస్తున్నాం సార్.
ఓకే అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా మైథిలి.
రావణ్.
చేసుకుంటున్నాం. అయితే ఒక్కొక్కసారి గతాన్ని గురించి ఆలోచించకపోతే భవిష్యత్తుకు ప్రణాళికలు వేసుకోలేం. గత పాలకుల విధ్వంస విధానాలతో పరిశ్రమలు మూతపడ్డాయి, పారిశ్రామికవేత్తలు పారిపోయారు. అంతేకాదు, మా తమ్ముడు అరుస్తున్నాడు. ఆ రోజు మీరు చూస్తే ఎంత భయంకరమైన వాతావరణం అంటే బుద్ధుండే ఎవరు కూడా చేయలేని తప్పుడు పనులు కావాలని చెప్పి కరెంటు ఉత్పత్తి చేసే సోలారు కంపెనీలు ఎంఓయూలు చేశాం. కరెంటు ఉత్పత్తి అవుతుంది. కరెంటు ఉత్పత్తి తీసుకోకుండా వాటివన్నీ క్లోజ్ చేయమన్నాడు. కరెంటు క్లోజ్ చేయలేరు, ఎందుకంటే ఎండకు వచ్చే కరెంటు వాడుకోకపోతే నష్టం. గవర్నమెంట్కు ఒక అప్లికేషన్ ఉంది. ఆ అప్లికేషన్ ఒకవేళ వాడుకోకపోతే వాళ్ళకు నష్టపరిహారం కట్టియాలి. ఎవరు చెప్పినా లేదు. ఇతతే ఏమైందని మీరు ఆలోచిస్తే కోర్టు మొట్టికాయలేసి ఇందులో ఏం జరగలేదు, నువ్వు తప్పుడు నిర్ణయాలు చేస్తున్నావు, నువ్వు వాళ్ళందరికీ కాంపన్సేషన్
అధ్యక్షుల వారు ఎం జయంతి బాబు గారిని.
అయిపోయింది, పైకాకండి. అది తీసేయమని ఎల్ఈడి ఆపేస్తే బాబు.
అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతాయా?
అరగోలే.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు కనిగిరిలో Honourable chief minister Chandrababu Naidu గారు ఒక ఎంఎస్ఎంఈ పార్కు కనిగిరిలో ఓపెన్ చేసి ఆన్లైన్లో దగ్గర దాపు 175 ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్స్ని ఈరోజు స్టేట్లో ప్రారంభిస్తామని
ఒక పాయింట్ కెమెరా వస్తుంది.
టోపీ వెనక్కి
సౌండ్ ఆపండి, సౌండ్ ఆపండి,
ఆయన హామీ ఇచ్చారు.
పెట్టుకో.
ఈరోజు దగ్గర దగ్గర ఒక 55 ఆన్లైన్లోనే మేము పార్టిసిపేట్ చేసాం.
సౌండ్ ఆపండి, సౌండ్ ఆపండి, సౌండ్ ఆపండి బాబు.
ఇవన్నీ ఏంటిదంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఎకనామిక్ గ్రోత్, ఎంప్లాయ్మెంటు అనేది మీ అందరికీ తెలుసు.
చారీ వెనక్కను అదే.
భలే ఉండాలి వెనక్కి టోపీ పెట్టాక.
ఎలక్షన్లో 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పారు యువతలకి. ఈరోజు ఇండస్ట్రీస్, కొత్త ఇండస్ట్రీస్ వస్తేనే ఈ ఉద్యోగాలు వస్తాయనేది మనందరూ గమనించాలి. అది గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ ఎంఎస్ఎంఈ పార్క్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టి ఒక ఉద్యోగ అవకాశాలు యువతకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారు. ఈరోజు మన గ్రోత్ సెంటర్లో 2.5 ఏకర్స్లో ఒక ఇండస్ట్రియల్ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ బిల్డింగ్, అంటే ఒక కాంప్లెక్స్ తయారు చేసి 15 క్రోర్స్ డబ్బులతో అది చేసి అక్కడక్కడ దాంట్లో ఒక్కొక్క ఆఫీసు ఒక యువకులకి ఇచ్చి బిజినెస్ చేయడానికి ఆస్కారం వచ్చే విధంగా ఈరోజు మన ఇండస్ట్రియల్ సెంటర్లో 15 కోట్లతో రాబోయే కాలంలో చేస్తున్నాం.
చారీ.
అంటే ఏంటిదంటే ఇక్కడ ఆల్రెడీ ఇండస్ట్రీస్ ఉన్నాయి, దానికి తగ్గట్టు బిజినెస్ ఎవరన్నా అవకాశం కల్పించి ఇలాంటి ఫెసిలిటీస్ చేస్తున్నారు. అది కూడా ప్లగ్ అండ్ ప్లే అన్నీ తయారు చేసి ఒక చిన్న మినిమల్ రెంట్తో ఎవరికన్నా ఉద్యోగాలు బాగా చదువుకున్న వాళ్ళు, మహిళలకి ఒక ప్రాధాన్యత ఇస్తూ అది చేస్తారు. సో ఇవన్నీ మీ అందరు గమనించాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు. ఒక ఇలాంటి ముందు ముందు ఇంతకుముందు మనము కోవిడ్ టైంలో కొన్ని మనం గమనించాము. ఏంటిదంటే మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా పనులు చేయొచ్చు, చాలా బిజినెస్ చేయొచ్చు అనేది మనకి ఆ రోజు అర్థమైంది. ఈరోజు అది కూడా అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా అలాంటివి మెన్షన్ చేసి రేపు యువతకి ఎలాగ ఎంప్లాయ్మెంట్ చేయాలని ఆయన పూర్తి అవగాహన ఉంది. అలాంటి సందర్భంలో ఈరోజు మనము ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ బిల్డింగ్ పెట్టి కొంతమందికి యువకులకి 15 కోట్లతో అవకాశం ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే గ్రోత్, ఆయనకు విజన్ ఉంది. ఆ విజన్లో ఈరోజు యువతకి యువకులకి మంచి అవకాశాలు ఇచ్చే విధంగా ఈరోజు ఈ ఇనాగ్రేషన్ జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎలక్షన్లో చెప్పింది ముందుకు తీసుకుని వెళ్తున్నారనేది ఇంకొకసారి నేను గుర్తు చేస్తాను. నమస్కారం.
Okay sir, thank you sir.